మా ఏఎన్ఎంలకి కూడా.
గుంటూరు జిల్లాలో పారిశుద్ధ్య కార్మికురాలుపై కుల దూషణ చేశారు జనసేన కార్పొరేటర్. రెల్లి కార్మికురాలుపై జనసేన కార్పొరేటర్ దౌర్జన్యం చేశారు. నగరపాలక సంస్థ పారిశుద్ధ్య కార్మికురాల పట్ల ఇష్టానుసారంగా మాట్లాడటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తల్లి వయసు ఉన్న మహిళా కార్మికురాలు పట్ల అసభ్యంగా ప్రవర్తించడం ఏంటి అని మహిళా కార్మికురాలు ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు దేవరాయ పద్మ అండి. నేను మున్సిపల్ కార్పొరేషన్ పదమూడో డివిజన్లో ఏడో పారిశుద్ధ కార్మికురాలుగా పనిచేస్తున్నాను. నిన్న ఉదయం పూట డ్యూటీ చేస్తుంటే కార్పొరేటర్ శంకూర్ సీన్ గారు వచ్చి పనిచేసే మనిషిని ఊడుస్తుంటే ఈ కుప్పలు ఎవరు ఎత్తుతారు? మీ అమ్మని దెంగినోడు ఎత్తుతాడా? కార్పొరేటర్ ఎత్తుతాడా? కమిషనర్ ఎత్తుతాడా? మీ ఇన్స్పెక్టర్ వచ్చి ఎత్తుతాడా? ఆనా కొడుకాడు ఈనా కొడుకాడు. మీ జీతాలు ఎవరిస్తున్నారు? ఎవడమ్మంది దెంగినోడు సొమ్ము తీసుకుంటారు? అంతంత జీతాలు, అంతంత జీతాలు ఎవరమ్మంది దెంగినోడు సొమ్ము తీసుకుంటారు మీరు? నేను కార్పొరేటర్ని, ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోపో. లంజలారా పనికొచ్చారు దేనికో? నువ్వు డ్యాన్స్ చేస్తున్నావే అన్నాడు నన్ను. ఏంటన్నయ్య అలా అంటావు? నేను డ్యాన్స్ చేస్తున్నానా? పనిచేసే మనిషిని వంగ కుప్పరెత్తే మనిషిని పట్టుకొని మీద మీదకి వచ్చి మా అమ్మల్ని మమ్మల్ని దెంగుతాడంట. లేచిన కాడ పనిచేసే మనిషిని మేము తప్పు చేయడానికి రాలేదుగా, మనం కష్టపడటానికి వచ్చాం. మా మా కష్టాన్ని దగ్గర జీతం తీసుకుంటున్నాం, ఎవరి చేతులు తీసుకోవట్లేదుగా. అంతంత జీతాలు తీసుకుంటున్నారే మీ అమ్మల్ని దెంగ. పనిచేసే మనిషిని మీ అమ్మల్ని దెంగ. ఏనా కొడుకు వస్తాడు? ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో. దేనికి వచ్చారే? నాతో పీక్కోవడానికి వచ్చారా? దేనికి వచ్చారు? నేను కార్పొరేటర్ని, నేను కార్పొరేటర్ని అని పదిసార్లు చెప్పాను సార్. వస్తున్నా సార్. జిప్పు తీసి లవడా అది ఆయన మరి ఎందుకు అనిపించిందో ఏమో సార్ నాకు తెలీదు. నేను మాట్లాడటానికి నాకు అవకాశం కూడా లేదు. నేను అక్కడికి అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను. ఇది ప్రతిసారి రోజు రాంగల్ నమస్తే అన్నయ్య అన్న, ఆయన కార్పొరేటర్ అయినా కూడా అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను నేను, అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను. అయినా కూడా అన్నయ్య అని పిలిచిన ఇది లేకుండా నోటికి వచ్చిన చెడ్డ బూతులే, అమ్మ లెక్కలు దెంగ, లంజల్లారా, బాకీ లంజల్లారా, అట్టాట్ లంజల్లారా అని అంటాము. మేము చేసే పని అదే కదా. మేము లేచి ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసేవాళ్ళం. మేము మళ్ళీ వచ్చి మళ్ళీ అదే బస్సులో పనిచేస్తున్నాం. మరి మా గతంలో రెండు మూడు సార్లు జరిగింది. మా పై అధికారులు.